తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వచ్చి కొన్ని కోట్ల రూపాయల నిధులు ఏ రకంగా దారి దారి మళ్ళీ అని చెప్తే ఒకసారి గుండె తరుక్కపోతుంది మిత్రులారా. ఒక పక్క కాళేశ్వరం, ఒక పక్క మిషన్ కాకతీయ, ఒక పక్క మిషన్ భగీరథ, ఒక పక్క విద్యుత్ కొనుగోలు, ఇంకొక పక్కన ఈ ఫార్ములా, ఇవన్నీ ఒకెత్తు అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గొర్రెల స్కామ్లో దాదాపు వెయ్యి కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి నిన్న ఒక నిర్ధారణకు వచ్చింది. మరి పొద్దుగాల లేస్తే కొంతమంది మా బీసీ బిడ్డలు, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక నేను బీసీల కోసమే పుట్టినా, మా గొల్ల కుర్మలు బాగుపడాలంటే వాళ్ళ గొర్రె ఇయ్యాలే, నేను మాత్రం విలాసవంతమైనటువంటి జీవితాలు గడపాలని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్తుంటాడు. తలసాని సీనన్న, నీ కింద పని చేసినటువంటి ఓఎస్డి ఓఎస్డిగా పనిచేసినటువంటి కళ్యాణ్ కుమార్ అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర వెయ్యి కోట్ల రూపాయల అక్రమ అక్రమాలు జరిగినాయి గొర్రెల కొనుగోలు అంటే అసలు ఎవనికి బాగుపడడానికి ఎక్కడ పోయింది? ఏదో పెద్దలు సామెతలు చెప్తారు, రాజుల పాలు రా రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్లు ఈ తెలంగాణ ప్రజలు రూపాయి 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 కడుపు కట్టుకొని పోగేసినటువంటి కట్టినటువంటి ట్యాక్సుల రూపాయలను ఇట్లా కోట్ల రూపాయలు మీరు దొబ్బేసిండ్రంటే ఎవనబ్బ సొత్తు ఎక్కడ పోయింది? ఇంత చేసి మళ్ళీ మాయంత బుద్ధిమంతులు లేడని చెప్పుకుంటారు. మిత్రులారా, కొంతమంది నాకు చెప్పిండ్రు, ఈ కళ్యాణ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి తలసాని శ్రీనివాస్ యాదవ్ మాజీ మంత్రి గారికి ఆయన ఓఎస్డిగా పనిచేసిండంట. పనిచేసి నక్రేకల్లా ఈయన సొంత ఊర్లో ఒక నాలుగైదు కోట్లు పెట్టి ఒక టెంపుల్ కట్టించిండంట. సరే పర్వాలే కట్టించుకోక, మరి అవి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఒక సాధారణ ఉద్యోగి దగ్గర అన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి ఉంటాయి? ఈయన గారు కేవలం నక్రేకల్ నుండి ఈయన తినే పాన్ల కోసము బేగం బజార్కు ఒక కారు ఇచ్చి పంపిస్తాడంట, పాన్లు కొనుక్కొని మళ్ళీ ఆయనకి ఇవ్వడానికి తీసుకుపోవడానికి. అదేవిధంగా రాయల్ సెల్యూట్ అనేటటువంటి ఒక మద్యం బ్రాండ్ ఉంటుందంట, ముప్పై ఐదు వేల రూపాయలకు ఒక బాటిల్ దొరుకుతుందంట, ఆ మందు తాగుతాడంట. ఎవనబ్బా సొత్తురా? ఇంత వెయ్యి కోట్ల స్కామ్ చేసినావంటే నిన్ను ఏమనాలి? మనిషి అనాలనా, పశువు అనాలా, దున్నపోతానల్లా? అనేక మంది దగ్గర, కొన్ని లక్షల మంది దగ్గర, మా మా గొల్ల కుర్మల రైతన్నల దగ్గర ప్రతి యూనిట్కు నలభై ఏడు వేల చిల్లర కట్టించుకొని ఆ పైసలు మొత్తం కుంభకర్ణులాగా మెక్కి వాళ్ళకు సకాలంలో గొర్రనీయకుండా ఈ రకంగా అక్రమాలకు పాల్గొనడానికి మీ అప్ప జాగిరా?
ఏదాని సక్కా పెట్టిర్రు మీరు? కాళేశ్వరం కుంభకోణంలో ఈఎన్సీలుగా పనిచేసినటువంటి ఒక హరిరామ్, ఒక మురళీధర్ రావు దగ్గరనే కోట్ల రూపాయల అక్రమాలు, విల్లాలు, బంగ్లాలు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ పక్కనే ఎవరైతే హరిరామ్ ఉన్నాడు కదా మాజీ ఈఎన్సీ, ఆయనకు ఫామ్ హౌస్, సిరిసిల్లకు ఒక ఫామ్ హౌస్, మురళీధర్ రావుకు ఫామ్ హౌజులు, ఇన్ని వేల కోట్ల ఆస్తులు మీరు అక్రమాలకు పాల్పడ్డారంటే ఇక మిమ్మల్ని ఏమనాలో మీరు చూ చూడండి. ఈ తెలంగాణ రాష్ట్రం ముఖ్యంగా నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం, ఉద్యోగుల కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం ఆనాడు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రం వస్తే, వచ్చిన రాష్ట్రంలో త్యాగం ఒకటి భోగం ఒకటిది అన్నట్లు మీ వ్యవహార శైలి ఉంది. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని కనీసం ఆదుకున్న పాపాన పోలేదు. కానీ ఇట్లా వేలకు వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే ఈ రకంగా స్కాములు చేసి, స్కీము స్కీముల పేరు మీద స్కాములు చేసి వేలకు వేల కోట్ల రూపాయలు మీరు అక్రమాస్తులు సంపాదించుకున్నారంటే మిమ్మల్ని మనుషులు అనల్లా, పశువులు అనల్లా, దున్నపోతులు అనల్లా? అరే పేదోనికి ఇచ్చినటువంటి హామీలు ఒక్కనికో డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, పదేండ్లు సర్వనాశనం చేసి పెట్టినరేమన్నా అంటే చూడండి మీరు ఒకసారి. గొర్రెల స్కీమ్లో వెయ్యి కోట్ల స్కామ్, మాజీ మంత్రి తలసాని ఓఎస్టీ కళ్యాణ్ కుమార్ ప్రధాన సూత్రధారి, ఈడీ దర్యాప్తులో వెల్లడి, తనిఖీల్లో కీలక ఆధారాలంట. ఏడు జిల్లాలోనే రెండు వందల యాభై మూడు కోట్లు గోల్మాలైనాయంట. కేవలం ఏడు జిల్లాలోనే రెండు వందల యాభై మూడు పాయింట్ నైంటీ ఫోర్ కోట్ల రూపాయలు గోల్మాల్ అయినాయంట ఒక ఏడు జిల్లాలోనే. అంటే మొత్తం ముప్పై ఒక్క జిల్లా తీస్తే వెయ్యి కోట్లకు పైగా స్కామ్ జరిగినట్లు అధికారులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చిండ్రు. మరి దీని వెనకాల ఎవడున్నాడు? ఇంత పెద్ద వెయ్యి కోట్ల స్కామ్ జరిగితే తలసాని శ్రీనివాస్ యాదవ్కు కానీ, కేటీఆర్కి కానీ, కేసీఆర్కి కానీ, హరీష్ రావుకు కానీ తెలియకుండా జరుగుతుందని ఎవడని అనుకుంటాడా? నిన్న మనం చూస్తే ఏసీబీ కేసుల పాపం చిన్న చిన్న ఉద్యోగులు రెండు వేలకు మూడు వేలకు పట్టుబడితే వాళ్ళు సస్పెండ్ గురవుతున్నారు. మరి ఇట్లా వేల కోట్ల ఆస్తుల్ని కుమ్మ కుల్లగొట్టినటువంటి ఈ దొంగల్ని ఏం చేయలే? మిత్రులారా, మీరు ఒకటి ఆలోచన చేయండి. ఈ ఆర్థిక నేరగాళ్ళు అనేటటువంటి వాళ్ళు ఈ దేశానికి ఉగ్రవాది కన్నా డేంజర్ అంట. ఉగ్రవాదుల కన్నా ఆర్థిక నేరగాళ్ళు చాలా డేంజర్. ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనం వృధా అయ్యిందంటే వెయ్యి కోట్లతోని నీవు ఎన్ని నియోజకవర్గాలకు ఎన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు మీరు ఆలోచన చేయండి. ఎవనబ్బ సొత్తు? ఎందుకు ఈ రకంగా అక్రమాలకు పాల్గొన్నారు వీళ్ళు? మళ్ళా పొద్దుగాల లేస్తే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం చెప్తుండే? మేము కడుపు కాల్చుకొని ఓ పూట తిండి తినకుండా మేము ఈ రాష్ట్రాన్ని చక్కబెడుతున్నామని చెప్తుండే. ఇదే నీ చక్కదానం? ఇదే నీ చక్కదనం? ఇదే దొంగలకు సర్దు కట్టేది నీ చక్కదనమా?
గొర్రెలు కొనలే, పంపిణీ చేయలే, అంత కాగితాల్లోనే అంట. చనిపోయిన వాళ్ళ పేరు మీద యూనిట్లు మంజూరంట. గొర్రెల రీసైక్లింగ్ దందాతో ప్రభుత్వ ఖజానాకు గండి. నీకింత నాకింత రీతిలో దోచుకున్న దొంగలు. రెండు వందలకు పైగా మాల్ అకౌంట్లు, బెట్టింగ్ యాప్స్తో లింకులంట. సోదాల్లో ముప్పై ఒకటి సెల్ ఫోన్లు, ఇరవై సిమ్ కార్డులు సీజ్ చేసిండ్రంట. చూడండి ఎట్లున్నది. ప్రతి దాంట్లో నీకింత నాకింత. చనిపోయిన రైతుల పేరు మీద అకౌంట్లు తీసుకొని బెట్టింగ్ రాయిళ్లతోని కూడా వీళ్ళు కుమ్మక్కులై ఈరోజు ఇంత పెద్ద స్కామ్ చేసిండ్రంటే వీళ్ళని ఏమనాలి చెప్పండి. కాగ్ నివేదిక ఇచ్చిందంట చూడండి. దర్యాప్తులో భాగంగా కాగ్ నివేదికతో పాటు పశుసంవర్ధక శాఖ, fish and goat development corporative cooperative ఫెడరేషన్లో గొర్రెల పంపిణీకి సంబంధించిన ఆడిట్ రికార్డులు, బ్యాంక్ స్టేట్మెంట్లు, గత ప్రభుత్వం మంజూరు చేసిన నిధులకు సంబంధించి ఆర్థిక శాఖ రికార్డులను ఈడీ అధికారులు సేకరించారట. ఇందులో రెండు వేల ఇరవై ఒకటి మార్చి నాటికి కాగ్ ఇచ్చిన నివేదిక ఆధారం ఆధారంగా గొర్రెల స్కీమ్లో జరిగిన అక్రమాలను గుర్తించారు. గొర్రెల స్కీమ్లో ఏడు జిల్లాల్లో రెండు వందల యాభై మూడు పాయింట్ తొంభై మూడు కోట్ల మేర ప్రభుత్వ ఖజానాకు గండిపడినట్లు కాగ్ అంచనా వేసిందంట. ఈ క్రమంలోనే దర్యాప్తులో సేకరించిన ఆధారాలతో మొత్తం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి వెయ్యి కోట్లకు పైగా ప్రభుత్వ నిధులు దారి మళ్లినట్టు ఈడీ గుర్తించింది. దొంగనా కొడుకులాల ఇట్లా వేల కోట్ల రూపాయలు దొంగులుకొని విలాసవంతమైన షాపింగ్ కాంప్లెక్స్లు, ఫామ్ హౌజులు, పబ్బులు, గబ్బులు, బార్లు ఇట్లా మీరు చిందులేస్తారు. తలసాని సీనన్న, నీ దగ్గర ఎన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి నువ్వు చెప్పు. గొల్లోనికి గొల్లు, బెస్తోనికి చేపలు, దళితునికి చెప్పులని దగులుబాజు మాటలాడి పదేళ్ళు అధికారంలో ఉండి ఇట్లా పందికొక్కుల్లాగా మెక్కి దున్నపోతుల్లాగా బలిసి మా పేదల రక్తాన్ని తాగుతారు మీరు అంతా కలిసి. చూడండి ఎట్లున్నది ఇలా కథ ఏంది. మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు మీడియా ముందుకు వచ్చి. మాయాంత బుద్ధిమంతుడు లేడు ఈ దేశంలోనే దొరకడు మాయాంత బుద్ధిమంతుడు. బుద్ధిమంతునికి అంట సర్ది కడితే బొడ్రాయి కన్నే భోజ భోంచేసి వచ్చిండంట. అట్లున్నది వ్యవహారం. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో చేపట్టిన గొర్రెల పంపిణీ స్కీమ్లో వెయ్యి కోట్లకు పైగా స్కామ్ జరిగినట్టు బయటపడిందంట. ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ వ్యక్తులు, బ్రోకర్లు కలిపి రెండు వందలకు పైగా మ్యూల్ డమ్మీ అకౌంట్లతో సర్కార్ ఖజానాకు గండి కొట్టినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దర్యాప్తులో వెలుగు చూసిందట. ఈ కేసుకు సంబంధించి బుధవారం నిర్వహించిన సోదాల్లో డమ్మీ మాల్ అకౌంట్లకు చెందిన డాక్యుమెంట్లు, cheque books cheque books passbooks, debit కార్డులు ఈడీ స్వాధీనం చేసుకుందంట. ఈ అకౌంట్ల ద్వారా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు జరిగిన లావాదేవీల లింకులను గుర్తించింది. ఇందుకోసం వినియోగించిన ముప్పై ఒక్క సెల్ ఫోన్లు, ఇరవైకి పైగా సిమ్ కార్డులు సీజ్ చేసిందంట. గొర్రెల స్కీమ్లో కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయలు దారి మళ్లించేందుకు వాటిని ఉపయోగించినట్టు ఆధారాలు సేకరించిండ్రంట. ఈ మేరకు తనిఖీల వివరాలను వెల్లడిస్తూ ఈడీ శుక్రవారం ప్రకటన విడుదల చేసిందంట. చూడండి, భారీగా అక్రమాలు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ వద్ద ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పశుసంవర్ధక శాఖ కార్యాలయంలోని కొన్ని రికార్డులను ధ్వంసం చేసి తీసుకెళ్ళిండంట. ఈ న్యాయ జాహిర్ అన్నట్లు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బీరువాలన్నీ వలగొట్టి మొత్తం ఫైళ్ళన్నీ ఎత్తుకపోయి ధ్వంసం చేసిండంట. చూడండి ఎట్లున్నది. ఒక పక్కన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ ప్రభాకర్ రావు మొత్తం విలువైన సామాగ్రిని అంతా ధ్వంసం చేసి మూసినాడులో వాడేసిపోయిండు. వీడేమి ఇట్లా ధ్వంసం చేసిండు. ఈ కేసు ఆధారంగా ఈడీ ఈడీ కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేపట్టిందట. దిల్సుఖ్ నగర్లోని కళ్యాణ్ కుమార్ ఇంటితో పాటు fish and goat development cooperative federation మాజీ సీఈఓ రామచంద్ర నాయక్, మాజీ అసిస్టెంట్ డైరెక్టర్లు రవికుమార్, కేశవసాయి, శ్రీనివాసరావు కాంట్రాక్టర్ సంస్థలో లోలోన the live ఓనర్లు ముజయిద్దీన్, ఇక్రముద్దీన్ ఇండ్లు ఆఫీసులు సలహా మొత్తం ఎనిమిది ప్రాంతాల్లో తనిఖీలు చేసిండ్రంట. ఇట్లా వేల కోట్ల రూపాయలను దోసుకొని దారి మళ్లించిండ్రంట. చూడండి ఎట్లుంది. మాజీ మంత్రి తలసాని వద్ద ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ కుమార్ గొర్రెల స్కీమ్లో కీలక సూత్రధారిగా ఈడీ అధికారులు సేకరించిందంట. నీకింత నాకింత కిక్ బ్యాక్ తరహాలో ప్రభుత్వ అధికారులు, ప్రైవేటు వ్యక్తులు, బ్రోకర్లు, కాంట్రాక్టర్లు కలిపి వెయ్యి కోట్లకు పైగా నిధులు ప్రభుత్వ నిధులను దోచుకున్నట్లు గుర్తించిందంట. గొర్రెల సరఫరా పేరుతో ప్రైవేటు వ్యక్తులు సంస్థల ఖాతాల్లోకి భారీగా నిధులు మళ్లించడం, గొర్రెలను తరలించినట్టు నకిలీ బిల్లులు పెట్టడం, ఒకసారి కొనుగోలు చేసిన గొర్రెలను మళ్ళీ మళ్ళీ పంపిణీ చేయడం, చనిపోయిన వాళ్ళ పేరు మీద గొర్రెల యూనిట్లు కేటాయించడం లాంటి అక్రమాలు జరిగినట్లు ఆధార సేకరించింది ఆధారాలు సేకరించిందంట. ఇట్లా మళ్ళా మళ్ళా ఒక్కరి పేరు మీదనే చనిపోయిన పిల్లల పేరు మీద అకౌంట్లు తీసి వాళ్ళ పేరు మీద వాళ్ళ గొర్రెనిప్పిస్తున్నట్లు ఇట్లా డ్రామాలు వేసి వేల కోట్ల రూపాయలను కొల్లగొట్టినరట. చూడండి మీరు ఒకసారి, గతంలో కూడా నేను ఎన్నికల సందర్భంలో కూడా ఈ దొంగల్ని పట్టుకునే ప్రయత్నం చేసినాం. పదేళ్ళ అధికారంలో ఉండి పందికొక్కుల్లాగా గొర్రెలు వంచకుండా అనేక మంది రైతుల దగ్గర అక్రమంగా డీడీలు కట్టించుకొని వాళ్ళకి సకాలంలో గొర్రెని పంపిణీ చేయకుండా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇంకా నాలుగు రోజులు ఎలక్షన్ ఉన్నాం కదా అనంగా ఇట్లా కొడంగల్లో తెచ్చి గొర్రెలను వంచే ప్రయత్నం చేసింది. చూడండి, నేనే ఆపినా. అక్కడక్కడ నిప్పుకల మీద నీళ్ళు చల్లేట్లు ఇట్లా ఇట్లా గొర్రెని కూడా అప్పుడు అంత అక్రమంగా ఇష్టం వచ్చినట్లు చేసిండ్రు అన్నట్ల. ఎలక్షన్ కోడ్ ఉన్నది అప్పుడు చెప్పి కూడా ఇట్లా డ్రామాలు వేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చూసిండ్రు దొంగలు.
చూడండి ఇక ఇట్లా ఆ టైంలో ఇట్లా
మీనా కింద.
ఒక్క యూనిట్ అక్కడికి వెళ్ళి రావాలి. ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడ వాళ్ళ మిత్రపక్షం ప్రభుత్వం ఉండే అక్కడ ఏమో దగ్గరనో గొర్రెని కొనాలి, అవి ఇట్లనే తెచ్చి పది మందికి వంచాలి. ఇట్లా పది మందికి వంచి ఎక్కడనో కొన్నామని చెప్పి ఆ పైసల్ని మొత్తం దారి మళ్లించాలి. కావున ఖచ్చితంగా దీని వెనకాల ఎంత దొంగలు ఉన్నా ఎంత పెద్దోళ్ళు ఉన్నా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. చూద్దాం మరి ప్రభుత్వం కూడా ఏ రకంగా ముందుకెళ్తుంది. ఏది ఏమైనా దీనికి మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం కూడా ఏ రకంగా సమాధానం చెప్తుంది. మరి నేను యాదవులకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునేటటువంటి తలసాని శ్రీనివాస్ కూడా ఏ రకంగా స్పందిస్తాడు? మరి ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి ఓఎస్డి ఇట్లా వెయ్యి కోట్ల స్కామ్ చేస్తే మరి దీని వెనకాల వాళ్ళ వాటెంతనో ఖచ్చితంగా తేలాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. చూద్దాం, చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.